కాటరాక్ట్, లాసిక్, రెటినాలకు వరల్డ్ క్లాస్ ట్రీట్మెంట్ ఇప్పుడు మన బీరంగూడలో American laser eye hospitals.
Hi, hello, నమస్తే. This is Suvarna. Welcome to Suman T V. ప్రతి వీకెండ్ రాగానే ఏ సినిమా వస్తుందని క్యూరియస్ ఉంటుంది. బట్ ఈ వీక్ మాత్రం తప్పకుండా కాంతారా మీద మాత్రం ఖచ్చితంగా ఫుల్ హైప్ అయితే క్రియేట్ చేసింది. ఎందుకంటే కాంతారా రిలీజ్ అయిన తర్వాత చాప్టర్ వన్ ఎలా వస్తుందని క్యూరియస్ పెరిగిపోయింది. మొత్తానికి ఈ రోజు థియేటర్లో సినిమా అయితే రిలీజ్ అయిపోయింది అనమాట. సో రైట్ నాతో పాటు ఉన్నారు ప్రముఖ జర్నలిస్ట్ ప్రభు గారు. ఆల్మోస్ట్ సినిమా చూసే ఉంటారు ఈ పాటికి. ఆయన రివ్యూ ఏంటనేది ఆయన మాట్లాడి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మా.
అసలు ఎక్స్పెక్టే చేయకుండా వచ్చింది కాంతార, బట్ అన్ఎక్స్పెక్టెడ్గా హిట్ అయితే సాధించేసింది.
హ్మ్. హ్మ్.
సో రెండు తెలుగు రాష్ట్రాలే కదా, ఆల్ ఓవర్ ప్రపంచం మొత్తం కూడా ఆ సినిమా మీద అన్కండిషనల్ లవ్ ఇచ్చారు.
హ్మ్.
బట్ ఎప్పుడైతే ఆ సినిమా చూసామో చాప్టర్ వన్ మీద అయితే క్యూరియస్ చాలా బాగా పెరిగింది.
హ్మ్.
ట్రైలర్ చూసాక ఇంకొంచెం బాగా పెరిగింది. సో మొత్తానికి సినిమా అయితే చూసారు, మీకు ఎట్లా అనిపించింది చాప్టర్ వన్?
చాప్టర్ వన్ కాంతార నిజంగా ఎక్స్పెక్టేషన్స్ అనేటువంటి ఈ సినిమాకి మంచి ఓపెనింగ్స్ తీసుకొచ్చినాయి. చాలా highly expected film, highly anticipated ఫిలింగా కాంతారా two అనేటువంటిది రిలీజ్ అయింది. చాప్టర్ వన్ అనేది రిలీజ్ అయింది. థియేటర్లో రాత్రి ప్ర ప్రసాద్ ఐమాక్స్లో ఒక స్పెషల్ ప్రీమియర్ షో వేయటం జరిగింది. ఆ ప్రీమియర్ షోలో చూసిన తర్వాత ఫస్ట్ హాఫ్ చూసి పారిపోదాం అనుకున్నాం. To be frank with you, first half చూసిన తర్వాత అసలు ఏంటి, ఎటు పోతుంది ఈ సినిమా, ఏంటి కథ, ఏంటి? కాంతారా వన్ చూసినప్పుడు ఫ్రమ్ ఫ్రమ్ the beginning నుంచి కూడాను ఒక ఏదో తెలియని ఒక స్పిరిచువల్ ఫీలింగ్, ఒక ఒక నేచురల్ ఫీలింగ్ అనేటువంటిది కలిగింది. ఇది ఫస్ట్ హాఫ్ చూస్తే అసలు చాలా తికమకగా అడ్డందిడ్డంగా కథ ఏంటో, ఆ డ్రైవ్ ఏంటో, ఆ స్టోరీ ఏంటో, అసలు క్యారెక్టర్స్ ఏంటో, అసలు ఏమీ అర్థం కాని ఒక అయోమయం స్థితిలో ఫస్ట్ హాఫ్ అంతా జరిగింది చాప్టర్ వన్లో. అయితే ఇక ఫస్ట్ నిజంగా ఇంటర్వెల్లో వెళ్ళిపోదాం అనుకున్న వాళ్ళం ఇంటర్వెల్ బ్లాక్ చూసిన తర్వాత అలా స్టక్ అయిపోయాం. ఇంటర్వెల్ బ్లాక్ చూసిన తర్వాత something interesting is going to happen in the second half అనేటువంటిది మాత్రం actual the film take off A second హాఫ్లో నుంచి స్టార్ట్ అయిందేమో అన్నంత ఇదిగా సెకండ్ హాఫ్లో అద్భుతమైన గూస్ బమ్ మూమెంట్స్ ఉన్నాయి. అద్భుతమైన గూస్ మూమెంట్స్, ఫైట్స్ కానీ కానీ ఏదేమైనా మొదటి నుంచి ఫస్ట్ హాఫ్ చాప్టర్ కాంతారా చూసినప్పుడు ఆ సినిమాకి వచ్చిన అద్భుతమైన సక్సెస్ చూసిన తర్వాత చాప్టర్ టూ ఎప్పుడైనా పార్ట్ టూలోకి వచ్చేటప్పటికి ఎక్స్పెక్టేషన్స్ పెరుగుతాయి కాబట్టి ఆ పెరిగిన ఎక్స్పెక్టేషన్స్ తగ్గట్టుగా దీన్ని ఇంకా భారీ స్థాయిలో తీయాలి, ఇంకా భారీ స్థాయిలో తీయాలని చెప్పేసి డబ్బులు తగలేసేది కనిపిస్తుంది. అది ప్రతి సీక్వెల్కు వస్తూనే ఉంది. అయితే కొన్నిటికి మాత్రమే ఒక మీనింగ్ఫుల్ స్పెండింగ్, మీనింగ్ఫుల్ కథ ఉంటుంది. ఫస్ట్ హాఫ్ ఫస్ట్ వీళ్ళు ఫస్ట్ స్టార్ట్ చేసేటప్పుడు టూ పార్ట్స్ చేద్దామని ఉండదు. ఈ ఫస్ట్ హాఫ్ సక్సెస్ అయితే దాన్ని బట్టి ఆ పార్ట్ టూలోకి ఏదో ఒకటి కథను అల్లేసేసి పార్ట్ టూలోకి వెళ్దాం, పార్ట్ టూ చేద్దాం అనేటువంటిది ఆ ఫస్ట్ హాఫ్కి వచ్చినటువంటి సక్సెస్ని క్యాష్ చేసుకోవాలనేటువంటి ఒక ఇది ఉంటుంది. ఆ ఇదిలో తయారు చేసినటువంటిదే తప్ప ఈ సినిమాకుంటూ ప్రత్యేకంగా ఒక కథ కానీ కథనం కానీ దానికి ఒక తల కానీ తోక కానీ ఏమీ లేవు. తలా తోక లేని ఒక కథను తీసుకొచ్చేసేసి కోటాను కోట్లు గుమ్మరిచ్చి కోటాను కోట్లు గుమ్మరిచ్చి తీశారు. అంటే ఎంత ఖర్చు పెట్టారో అసలు ఆ సెట్టింగ్స్ కానీ ఆ వాతావరణం కానీ అది ఎప్పుడూ చూసింది కాదు, ఎక్కడ విన్నది కాదు. ఎందుకంటే ఇది జానపద సినిమానా, పౌరాణిక చిత్రమా, జానపదమా, చారిత్రాత్మకమా, డైలాగులను బట్టి సోషల్ సినిమానో, చాలా కమ్యూనిస్ట్ డైలాగులు కూడా ఉంటాయి దీంట్లో. ఇలాంటి ఒక ఒక కంగాళి కథ కథాంశంతో సెకండ్ పార్ట్ చాప్టర్ వన్ అనేటువంటిది వచ్చింది. కానీ దీన్ని అంటే వాళ్ళు ఇంత కష్టపడి తీసిన దాన్ని జస్ట్ అలా తృణప్రాయంగా తీసి పాడేయటం కాదు, కానీ అది మేకింగ్కి మాత్రం we had to say a salute to them. బాబు ఏమి సెట్టింగ్స్ అసలు, ఆ ఖర్చు ఏంటి, ఆ జనం ఏంటి, ఆ ఫైట్స్ ఏంటి, ఆ లొకేషన్స్ ఏంటి. ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో చూస్తే ఒక యాంగిల్లో చూస్తేనేమో the real the film is watchable అనిపించింది. కానీ కథగా చూస్తే మాత్రం చిరాకు నష్టాలను కంటుంది. రెండు రకాలుగా చెప్పాలి సినిమా గురించి. ఇదొక అద్భుతము, ఇదొక అరాచకము.
హీరో రిషబ్ శెట్టి గారు అంటే డైరెక్టర్గా మనకి చాలా బాగా అన్కండిషన్ లవ్ తీసుకుంటున్నారు. యాక్చువల్లీ ఏంటంటే ఆయన మేకింగ్, ఆ స్టైల్ ఆఫ్ యాక్షన్ చాలా బాగుంటుందని కాంతార నుంచి చాలామంది చెప్తుంటారు. బట్ ఇందులో ఏంటంటే ఎస్పెషల్లీ ఫైట్స్ చాలా బాగా నచ్చాయి అంటున్నారు. అంటే కొంచెం డిఫరెన్సియేషన్ ఫైట్స్ చూపించారు అని చెప్పి అంటున్నారు. ఫైట్స్ విషయంలో మీరేం చెప్తారు? యాక్చువల్లీ
ఫైట్స్ అదే చెప్తున్నా కదా, చాలా గూస్బమ్ మూమెంట్స్ ఉన్నాయి ఫైట్స్లో. కొన్ని కొన్ని ఫస్ట్లో ఒక రథం కూలిపోతుంటే రథాన్ని ఆపే ప్రయత్నం చేస్తుంటారు. ఆ ప్రయత్నం చేస్తే ఆ రథం మీద చేసినటువంటి ఫైట్ కానీ దాంట్లో చేసి ఆ చేజింగ్ కానీ చూస్తే పిచ్చెక్కుద్ది. అసలు ఎంత ఖర్చు పెట్టుంటారు, ఎంత కష్టపడి ఉంటారు ఆ ఫైట్ మాస్టర్స్. విజయన్ మాస్టర్ అనుకుంటా, రామ్ లక్ష్మణ్ వీళ్ళు కూడా చేశారు. రామ్ లక్ష్మణ్ ఇంకా ఇతను ఫైట్ మాస్టర్ ఇంకొక అతను ఉన్నాడు, అతని పేరు ఏది, అర్జున్ రాజు. ఎస్, అర్జున్ రాజు. అర్జున్ రాజు మెయిన్గా చేసినటువంటి వాళ్ళు ఇంకా చాలామంది ఉన్నారు. ఒక్కొక్క ఫైట్ ఒక్కొక్కరు చేస్తుంటారు. చాలా సినిమా మొత్తం ఫైట్సే. రామలక్ష్మణ్, అర్జున్ రాజు వీళ్ళు చేసినటువంటి ఫైట్ కంపోజింగ్స్ మాత్రం అద్భుతంగా ఉన్నాయి. అయితే ఎంత అద్భుతంగా ఉన్నా కూడా కథలో ఒక ఇమోషనల్ కనెక్ట్ లేనప్పుడు, కథని సరిగా చెప్పలేకపోతున్నప్పుడు, అసలు కథే లేనప్పుడు ఏం చేయాలి? ఈ ఈ ఎక్స్ట్రా ఫీ ఆకర్షణలతోటి వీటితో మాత్రమే సినిమాని నడిపిద్దాం అనుకునేటువంటిది కరెక్ట్ కాదంటానికి ఇది ఒక లేటెస్ట్ ఎగ్జాంపుల్గా చెప్పుకోవాలి. కథలో దమ్ము లేనప్పుడు ఈ అదనపు హంగులుతో సినిమాని రన్ చేయాలనుకోవటం అనేటువంటిది లేటెస్ట్ ఎగ్జాంపుల్.
ఇంకొకటి ఈ మూవీలో రాణి క్యారెక్టర్తో మనకి రుక్మిణి వాసన్ గారు కనిపిస్తూ ఉన్నారు. త్రూ అవుట్ క్యారెక్టరైజేషన్ అసలు అన్ఎక్స్పెక్టెడ్. ఆమెను ఒక అంటే ఫీమేల్ సెంట్రిక్లో తీసుకున్న చూస్తున్నంతసేపు కూడా బాగానే అనిపించింది. ఎప్పుడైతే ఆ కథని మార్చారో, కథకు తగ్గట్టుగా ఆవిడ క్యారెక్టరైజేషన్ మారిందో, జనాల నుంచి అయితే అన్ఎక్స్పెక్టెడ్ థింకింగ్ అనమాట. సో
సరే, అది ఒక అన్ఎక్స్పెక్టెడ్ థింకింగ్, అన్ఎక్స్పెక్టెడ్ ట్విస్ట్. అది ఆ ట్విస్ట్ గురించి మనం ఇప్పుడు మాట్లాడితే కథలా అసలు కథ గురించి మాట్లాడదు. ఈ సినిమాకి కథ అంటూ లేదు, దీనికి తలాతోక లేదు.
ఆవిడ పర్ఫార్మెన్స్ ఎట్లా అనిపించింది?
ఆ అడవిలోకి వెళ్ళటం, ఆ బాంద్రా అనేటువంటి రాజ్యంలో ఆ రాజు కాంతారా అడవిలోకి ప్రవేశించడం, అక్కడి నుంచి ఈశ్వరుడి ఈశ్వరుడి గుడి అది ఒకటి చెప్పారు, అది ఒకటి, ఆ ప్రాంతం ఒకటి. ఏది అదంతా ఈ తతంగం అంతా చూస్తుంటే ఎట్టుందంటే ఆచార్య సినిమాలో కనుక పాదఘట్టం పాదఘట్టం అని చెప్పేసి మొదటి నుంచి సాయంత్రం దాకా సినిమా అయిపోయిన దాకా లూప్ డైలాగులు కొట్టారు. అట్లాగే దీంట్లో కూడా బాంద్రా, కాంతార, ఈశ్వరుడి గుడి ఈ ఈ దీని చుట్టే తిరుగుతూ ఉంటుంది కథ అంతా.
కాంతారా.
అది అది గుర్తుకొచ్చింది అది.
హ్మ్.
ఆ విధంగా చూసుకుంటే కాబట్టి కథను గురించి ఎక్కువ మాట్లాడుతూ క్యారెక్టర్స్ గురించి ఇప్పుడు అడిగినట్లుగా ఆ అమ్మాయి క్యారెక్టరు బాగా చేసింది, బాగుంది, బాగా చేసింది ఆ అమ్మాయి. ఎప్పుడైనా ఆర్టిస్ట్ని మనం తప్పడతాం కదా, మిగతా ఆర్టిస్ట్ రిషబ్ శెట్టి మాత్రం ఇక peaks of the performance, peaks of the performance Rishab Shetty, hats off to him as a director and as a actor.
హ్మ్. హ్మ్. అవును. Actor.
But as a story teller we can't vote him as an actor and a director. Story telling మాత్రం అడ్డం తిడ్డం స్టోరీ. అసలు కొన్ని కామెడీ సీన్స్ పెట్టారు, ఎంత మధ్య మధ్యలో ఒక బ్రహ్మాండమైన వెళ్తుంటే అందులో ఆ ఫేస్లు కూడాను అంత ఫెమిలియర్ ఫేస్లు కావు. ఆ కామెడీ అనేటువంటిది చాలా చీప్ క్వాలిటీ కామెడీ ఇన్సర్ట్ చేయడానికి ప్రయత్నించారు. అది అంత జన ఇదిగా లేదు. ఇకపోతే రాజు క్యారెక్టర్ ఉంటుంది. రాజు Jayaram is the king, కొడుకుని రాజుని చేస్తాడు. వాడొక పనికిమాలిన కొడుకు. ఆ పనికిమాలిన ఎదవని రాజుని చేస్తే ఆ పనికి మా ఆ క్యారెక్టర్కి ఎందుకు యువతల రిషబ్ శెట్టి లాంటి ఒక పవర్ఫుల్ హీరో ఉన్నప్పుడు ఆ క్యారెక్టర్ కూడా అంతే పవర్ఫుల్గా ఉండాలి. వాడు కామెడీగానే పులికేసి లాగా ఒక కామెడీ ఫెలోని తీసుకొచ్చి ఆడు పెట్టారు. ఆడికి మా పర్సన్ బాగలేడు, పేరు చెప్పనవసరం లేదు. It's not body shaming or something. అంటే క్యారెక్టర్ ఫిట్నెస్ అనేది ఇంపార్టెంట్ కదా. ఆ పాయింట్ ఆఫ్ వ్యూ చూస్తే కామెడీకి ఎక్కువను విలనిజానికి తక్కువగా ఉన్నాడు ఆ ఫేసు. చాలా చండాలపు, చాలా mean creation of the character అది. ఆ క్యారెక్టర్ని అలా కదా ఒక యాక్సెంట్రిక్ పవర్ఫుల్ విలన్ లాగా చూపించినట్లయితే యువతల రిషబ్ శెట్టి క్యారెక్టర్ కూడా ఒక వెయిట్ పెరిగేది. ఒక తుత్తుమిరి గాడిని పోయి ఈ రాజు రిషబ్ శెట్టి క్యారెక్టర్ అదే యాంటాగనిస్ట్ ప్రొటాగనిస్ట్ మధ్య ఒక బ్యాలెన్స్ అనేది ఉండాలి. అదేమి లేకుండా ఒక కామెడీ గాడిని తీసుకొచ్చి దండపడేశారు. అతని అపీరెన్స్ బాగాలేదు, అతని పర్ఫార్మెన్స్ బాగాలేదు, అతని మీద కన్సీవ్ చేసిన సీన్స్ అంతకంటే బాగాలేవు.
Okay.
That is it.
ఈ సినిమాలో విఎఫ్ఎక్స్ వర్క్ చాలా బాగుంది అంటున్నారు సార్. యాక్చువల్లీ స్టోరీని పక్కన పెడితే, అంటే ఒక ట్రిపుల్ ఆర్ ఫిల్మ్ చూసిన తర్వాత after long time V F X work చాలా బాగుంది, సీన్ సీన్కి ఆ ఇంప్రవైజేషన్ అన్నారు.
అవును,
సో ఏం చెప్తారు?
ఒక విఎక్స్ఎఫ్ అని కాదమ్మా, విఎఫ్ఎక్స్ సంజీత్ కేవి అని అతను ఎవరో డీల్ చేశారు.
విఎఫ్
He is the supervisor of the V F X. చాలా అద్భుతంగా ఉన్నాయి విఎఫ్ఎక్స్లు కానీ, కెమెరా పనితనం కానీ, మ్యూజిక్ కానీ. మ్యూజిక్ ఆఫ్ అజనీష్ లోక్నాథ్ అద్భుతమైన మ్యూజిక్, చాలా గొప్పగా. ఎందుకంటే ఆ ఫైట్ సీన్స్ వాటిలో he has given a wonderful elevation to the film. Technically అసలు వంక పెట్టడానికి వీల్లేని సినిమా. లొకేషన్స్ క్యాప్చరింగ్ కానీ ఇవన్నీ అద్భుతంగా ఉన్నాయి. నేను చెప్తున్నా కంటెంట్లో కనెక్టివిటీ లేదు. కంటెంట్ అనేటువంటిది ఒక సోది కంటెంట్, ఒక పిచ్చి కంటెంట్, పిచ్చి సినిమా ఒకటి తీశారు. ఆ ఇది తప్పితే టెక్నికల్గా దాన్ని ఎంత అద్భుతంగా తీశారనేటువంటి దాంట్లో మాత్రం ఎక్కడా వంక పెడతాను కదా. రిచ్నెస్ కానీ, ఆ డబ్బులు ఖర్చు పెట్టిన విధానం కానీ, హోంబలే ఫిల్మ్స్ వాళ్ళ మేకింగ్ స్టాండర్డ్స్ హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి, అంత అద్భుతంగా తీశారు.
నిర్మాణ సంస్థ.
ఇదేంటంటే ఫస్ట్ కాంతారా పార్ట్ వన్ కాంతారా అద్భుత విజయాన్ని సాధించిన తర్వాత దాన్ని ఎంతగా ఎన్హాన్స్ చేసి క్యాష్ చేసుకోవాలనేటువంటి పాయింట్ ఆఫ్ వ్యూలో చేసినటువంటి ఒక పిచ్చి సినిమాగా చెప్పుకోవాలి దాన్ని. సెకండ్ హాఫ్లో కొన్ని గూస్ బంప్ సీన్స్ ఉన్నాయి, చాలా గూస్ బంప్ సీన్స్, ఫైట్స్ కానీ ఆ చేజింగ్లు కానీ ఇవన్నీ చాలా బాగున్నాయి. బట్ there is no ఆ క్యారెక్టర్స్తో కానీ ఆ కథతో కానీ చెప్తాను కదా, అది జానపదము కాదు, పౌరాణికము కాదు, చారిత్రాత్మకము కాదు, ఏది కానీ ఒక ఏ కాలానికి చెందిన ఒక కథ, ఏ కాలానికి చెందిన ఒక నేపథ్యం. అది కన్నడ వల్ల అక్కడ వాళ్ళకి సంబంధించిన ఒక మిత్తు, అక్కడికి సంబంధించినటువంటి ఒక నమ్మకాలకి సంబంధించినటువంటి కాన్సెప్ట్ అయి ఉండొచ్చు. ఆ దాన్ని కాంతారా వన్లో ఎంత అద్భుతంగా తీశారు, ఎంతగా మనం ఓన్ చేసుకున్నాం. కానీ దీంట్లో తీసుకొని వచ్చేటప్పుడు మొత్తం అంతా కంగాళి కంగాళి చేసి పెట్టారు దీన్ని. కాంతారాలో ఒక ఓ నా కరుపు అరుస్తుంటే ఆ బుల్ల గుండె జలజరిచ్చిపోతుంది, ఆ విధంగా అలా గూస్ బంప్స్ వచ్చేస్తాయి. దీన్ని కూడా దాంట్లో నుంచే లీడ్ తీసుకున్నారు. ఈ దీంట్లో కూడా క్లైమాక్స్ సాంగ్లో క్లైమాక్స్లో ఆ సాంగ్ వాడటం జరిగింది, అవన్నీ జరిగింది. కానీ ఆ సినిమాలో వచ్చినటువంటి ఒక తాదాత్మ్యత, దాంట్లో వచ్చినటువంటి ఒక భావావేశం, దాంట్లో వచ్చినటువంటి ఒక స్పిరిచువల్ ఇదంటాం దాన్ని, ఒక ఒక ఉన్మాద స్థితికి వెళ్ళిపోతాం స్పిరిచువల్గా. ఆ సినిమా చూస్తుంటే అలా కళ్ళు తేలేసి ఆ క్లైమాక్స్ సీన్స్లో అట్లా ఆ ఆ ఫీల్ అయితే మాత్రం ఇక్కడ లేదు, అది మిస్ అయింది ఈ సినిమాలో.
ఓకే. హోంబలే వాళ్ళు చాలా కోట్లు ఖర్చు పెట్టారని మొదటి నుంచి కూడా ఈ సినిమా ప్రమోషన్స్ అప్పుడు చెప్తూ ఉన్నారు టీం అందరూ కూడా. సో మరి ఇన్ని కోట్లు ఖర్చు పెట్టినందుకు న్యాయం జరుగుతుందంటారు? ఆల్మోస్ట్ బుక్ my షోలో అయితే కాంతార మీద ఫుల్ బజ్ అయితే ఉంది సార్. ఫ్యామిలీ టైం కాబట్టి దసరా అంతా ఫ్యామిలీ అందరూ వెళ్ళి హ్యాపీగా చూడొచ్చు అని అంటున్నారు. టికెట్స్ కూడా బుక్ చేసుకున్నాం అని చెప్తూ ఉన్నారు అందరూ కూడా ట్రైలర్ రిలీజ్ అయిన తర్వాత. ఏం చెప్తారు మీరు?
నిజంగా కాంతారా వన్కి వచ్చినటువంటి దీంతో దీనికి విపరీతమైన ఓపెనింగ్స్ రావటం జరుగుతుంటుంది. అయితే అవి సస్టైన్ అవుతాయి కూడాను, ఎందుకంటే పండగ సీజన్ ఒకటి, దానికి తోడు ఏంటంటే ఈ సినిమా తీసేదగ్గ సినిమా కాదమ్మా. నిజంగా వాళ్ళు చేసే పడిన కష్టాన్ని అంత తృణప్రాయంగా అంత ఆఫ్టర్ ఆల్గా మనం చెప్పకూడదు. సినిమా ఈ సినిమా వెనుక నిజంగా ఉన్న కష్టం కానీ, దానికి పడిన తపన కానీ, వాళ్ళు చేసినటువంటి హోంవర్క్ కానీ ఇవన్నీ కూడా గొప్పగా ఉన్నాయి, అంతా గొప్పగా ఉంది. అందుకే ఈ సినిమాని బాగుందా బాగలేదా అని సూటుగా మీరు అడిగితే బాగలేదు నో అని చెప్పలేం, బాగుంది అని ఘంటాపదంగా చెప్పలేం. అలాంటి ఒక సందిగ్ధ స్థితిలో పెట్టి ఒక రివ్యూ రైటర్ని కానీ ఒక ప్రేక్షకుని కానీ ఒక సందిగ్ధ స్థితిలో పెట్టినటువంటి సినిమా. కొన్ని కొన్ని క్లైమాక్స్ సెకండ్ పార్ట్లు, ముఖ్యంగా సెకండ్ హాఫ్లో కొన్ని సీన్స్ చూస్తుంటే వా what a taking, what a beauty, what a picturization అనేటువంటి ఇదే కనిపిస్తుంది. కానీ the only because of the కంటెంట్లో connection లేకపోవటం, కంటెంట్ కొంచెం రైటింగ్ పూర్గా ఉండటం, మంచి సీరియస్ సీన్స్లో పోయి రోత కామెడీలు డబుల్ కామెడీలు పెట్టడం, కొంచెం అనవసరమైన కామెడీ. ఆ కామెడీ అనేటువంటి దానికి ఒక రిసెప్టివ్ టైం ఉంటుంది. పెద్ద ఫైట్ జరుగుతూ ఉంటే క్లైమాక్స్లో, ఆ క్లైమాక్స్లో పోయి ఒక సొల్లు కామెడీ ఒకటి పెడతారు ఆ కమెడియన్ కొన్ను, అలాంటివన్నీ కూడా నా సీరియస్ సినిమాలో ఉన్న సీరియస్నెస్ని దానికి ఉన్న డెప్త్ని కిల్ చేస్తాయి.
ఎస్ గైస్, బజ్ ఏ విధంగా క్రియేట్ అయిందో మీ అందరికీ తెలుసు. సో తప్పకుండా ఎన్ని రివ్యూస్ వచ్చినా కూడా థియేటర్లో మీరు కూడా ఎంజాయ్ చేయాల్సిన సినిమాలు కాబట్టి ప్రతి ఒక్క సినిమాని ఆదరిస్తారని కోరుకుంటూ ఇది
ఇది మాత్రం సారీ ఫర్ that, ఇంత ఇది చెప్పినప్పటికీ కూడాను this film will give a wonderful theatrical experience.
Okay,
థియేటర్లో మాత్రం ఇంత వైట్ క్యాన్వాస్ ఉన్న సినిమాని కథ బాగలేదు, కొంచెం సహనానికి పరీక్ష పెట్టింది అనుకున్నా సరే, ఇలాంటి సినిమా మాత్రం రేపు ఓటీటీలో వచ్చిందిలే అప్పుడు చూద్దాం అనుకోవటానికి అవకాశం లేదు.
థియేటర్లోనే చూడాలి.
థియేటర్లో చూస్తేనే మీరు నచ్చినా నచ్చకపోయినా థియేటర్లో చూడాల్సిన సినిమా, థియేటర్కల్ ఎక్స్పీరియన్స్ మాత్రం గొప్పగా ఉంటుందని మాత్రం ఘంటాపథంగా చెప్పచ్చు.
Thank you sir, thank you so much. Yes guys, so weekend enjoy చేయాలనుకున్నారు అయితే తప్పకుండా కాంతార ఫిల్మ్ అయితే థియేటర్లో చూసేసేయండి. మీ రివ్యూ అనేది అందరికీ షేర్ చేయండి. సో ఇది వాళ్ళ special video. This is Suvarna signing off.